వైకుంఠ ఏకాదశి సందర్భంగా కలికిరి మండలంలో భక్తులతో కిటకిటలాడిన ఆలయాలు. కలికిరి మండలంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఆలయాలు శుక్రవారం భక్తులతో కిటకిటలాడాయి. స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, గ్రామదేవత ఎల్లమ్మ తల్లి ఆలయం, గుండ్లూరు శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయం తదితర దేవాలయాల్లో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ముందు ప్రత్యేక ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ మహావిష్ణువు అవతారంలోని స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి ఆలయానికి ఉత్తరాన అధిరోహించి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు. అదేవిధంగా ఎల్లమ్మ ఆలయ అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అదేవిధంగా గుండ్లూరు శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశిని దాత గుర్రం వేణుగోపాల్ రెడ్డి సహకారంతో ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి చందన పుష్పాలతో చెన్నకేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కలికిరి మండల తహసీల్దార్ మహేశ్వరిబాయి చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ ఈవో మంజుల తెలిపారు.